హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇంకా బాగుంటాను. నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. మనకి మన ఛానల్ అయితే మినీ మానిటైజేషన్ అయితే అయిందండి. సో సూపర్ thanks కానీ మెంబర్షిప్స్ కానీ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ప్లీజ్ తీసుకోండి. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఎవరైనా ఫాలో కాకపోతే ప్లీజ్ ఫాలో అయితే చేయండి. ఇదైతే వచ్చేసి మా అత్తయ్య వాళ్ళు వెళ్ళిన నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఈ రోజైతే నాకు చాలా భయంగా ఉంది. హవిని నేను హ్యా ఎలా హ్యాండిల్ చేస్తాను, ఇన్ని రోజుల తర్వాత హవి నేనే ఒక్క ఇద్దరమే ఉండబోతున్నాం అని చెప్పి చాలా అంటే చాలా భయంగా ఉంది. ఇంకా మార్నింగ్ అయితే లెగవగానే ఫస్ట్ వంటకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాము. మా వారికి అయితే నైన్ థర్టీకి మీటింగ్ కాబట్టి నేను ఫస్ట్ అయితే కొంచెం క్యారెట్లు అవి చెక్కు తీసి ఇచ్చేసాను. సో ఆయన అయితే ఇలాగా తురిమేస్తున్నారనమాట. ఇంకా ఇంతలోపు నేనైతే బ్రేక్ఫాస్ట్కి అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్ కూడా సింపుల్గానే చేసేసుకుంటున్నాము. హవి అయితే తురిమేసిన క్యారెట్ని అటు ఇటు పడేస్తున్నాడు అనమాట. ఆయన ఆటలే ఆటలాడుతున్నాడు. ఎన్ని రకాల బొమ్మలు వేసినా కూడా బొమ్మలతో అయితే ఆడట్లేదు, మాతోనే ఆడుకుంటాడంట. కంటిన్యూస్గా హవినైతే పట్టుకొనే ఉన్నారు మా వారు నా పని అయ్యేంత వరకు. ఇక్కడ ఎన్ని రకాల బొమ్మలు వేసాము, ఒక్క బొమ్మతో కూడా ఆడటలేదు. అదిగోండి ఆ ప్లే మ్యూజిక్ బొమ్మతో మాత్రం నవ్వుకుంటున్నాడు అనమాట, డ్యాన్స్లు వేస్తున్నాడు, చూసారు కదా. ఇంకా అన్ని బొమ్మలు వేసామన్నమాట. ఏమన్నా కాసేపు ఆడతాడేమో అని చూస్తే మేము కదిలామంటే చాలు ఇంక మా ఆయనకే పరిగెడుతున్నాడు. ఇంకెలా ఉంటుంది ఈ రోజని భయంగానే ఉంది నాకైతే. ఇంక బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను ఉప్మాకైతే వేసుకుంటున్నాను. ఇవాళ నిన్న టిఫిన్లకైతే ఏం వేసుకోలేదు కదా, అందుకని చెప్పి ఇంకా అత్తయ్య వాళ్ళ సరుకుల్లో అయితే గోధుమ రవ్వ ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా అయితే ఉంది కదా, ఇంకా బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేద్దాము, అవి కూడా పెట్టచ్చు అని చెప్పేసి ఇంకా బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేసేస్తున్నాను. ఇంకా ముగ్గురికి వేరే బ్రేక్ఫాస్ట్ లేకుండా ఒకటే తినేసేవచ్చులే అని చెప్పేసి ఒక పక్కన నేను హవికైతే హాట్ వాటర్ కూడా పెట్టేశాను. సో బ్రేక్ఫాస్ట్ పెట్టేసి హవికైతే నేను నీళ్ళు అయితే పోసేస్తాను. ఇంకా ఉప్మా మీరు ఎలా చేసుకుంటారు? కొంతమంది ఏమో బాగా గట్టిగా చేసుకుంటారు, కొంతమంది ఏమో లూజ్ లూజ్గా చేసుకుంటారు. మీరు ఏ టైపు? నాకైతే కొంచెం లూజ్ లూజ్గా ఉంటేనే ఇష్టం, నాకు అలాగే తినబుద్ధి అవుతుంది. ఇంకా మా వారైతే క్యారెట్లు అయితే తురిమేసి అయితే ప్లేట్లోకి అయితే పెట్టేసి ఇచ్చేసారు. ఇంక ఈ కర్రీ కూడా వేసేయాలి. ఉప్మా అయితే సర్వ్ చేసేసుకొని ఇంక ఈ కర్రీ కూడా పొయ్యి మీద అయితే వేసేసుకున్నాం అనుకోండి, కర్రీ ఉడికిపోతూ ఉంటుంది. మనం టిఫిన్ చేసి హవికి నీళ్ళు పోసేలోపు నా వంట పని కూడా అయిపోతుంది. ఇంక ఇదిగోండి నాకైతే నేమో ఉప్మా ఇలాగ పంచదార చల్లుకొని తినడం అంటే చాలా ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి ఇదే అలవాటు. చాలామంది పచ్చడని, కారం అని, నిమ్మకాయని రకరకాలుగా పెట్ తింటూ ఉంటారు. నాకైతేనేమో పంచదారతోనే ఇష్టం అనమాట. ఉప్మా చేసుకుంటే ఖచ్చితంగా నేను పంచదారతోనే తింటాను, ఇంక దేనితోనూ తినను. ఇంక ఇలాగైతే బ్రేక్ఫాస్ట్ కానిచ్చేసాము వాళ్ళకి. ఇంక ఇదిగోండి క్యారెట్ కూర కూడా పొయ్యి మీద అయితే వేసేసాను. ఇంకా తాలింపు వేసేసి ఉప్పు కారం ఉప్పు ఉప్పు పసుపు అయితే వేసేసి ఇంకా బాగా కలిపేసి మూత అయితే పెట్టేసుకున్నాం అనుకోండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అవి బాగా మగ్గిపోతాయి. దాని తర్వాత కారం కూడా వేసేసుకొని కూర అయితే దించేసుకోవచ్చు. తొందరగా కూడా అయిపోతుంది తురుముకుంటే. అదే ముక్కలు అనుకోండి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి నేను తురిమే ప్రోగ్రామ్ ఎప్పుడైనా మా వారికి అప్పచెప్తాను, నేను ఎప్పుడు తురమను అనమాట. ఇంక ఇక్కడ హవికి అయితే వాళ్ళ నాన్ని పెట్టమని చెప్పాను అనమాట ఉప్మా. ఇక మా ఆయన వాళ్ళకి ఆటలేదు, ఇంకా తర్వాత నేనే పెట్టాను. చాలాసేపు ట్రై చేసి హవి అయితే తినట్లేదు అనమాట. హవి ఏంటంటే నేను పెడితేనే తింటాడు, మ్యాక్సిమం ఎవరు పెట్టినా తినడు అంతగా, అందుకని చెప్పి.
ఇప్పుడు చూపించు సోకులు, ఇప్పుడు చూపివు.
ఏ కాలు తగిలింది నాకు దెబ్బ?
దెబ్బ ఎక్కడ తగిలింది హవి? దెబ్బ దెబ్బేది దెబ్బేది?
ఎక్కడ తగిలిందమ్మా?
హవి తల్లి ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు?
ఇంకా మాకు ప్రతి బుధవారం ఇలాగా బండి మీద అయితే పూలు వస్తాయి. ఈ పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. మేము మార్కెట్లో తెచ్చుకుంటాం కానీ పూలు అవి ఎక్కువ రోజులైతే నిల్వ ఉండట్లేదు. ఎవరో ఒకళ్ళ దగ్గర తీసుకొస్తారు, అస్సలే బాగు అనమాట. రెండు రోజులకే పాడైపోతాయి. మేము ఇంక ఇక్కడ ఒక పావు కేజీకి అయితే తీసుకున్నాం అనమాట. పావు కేజీ అయితే ఫిఫ్టీ రూపీస్ అంట. ఇవి హైబ్రిడ్ చామంతులు కాబట్టి వన్ వీక్ వరకు పాడవకుండా అయితే ఉంటాయి. ఇంకా గులాబీలు చామంతులు కలిపి అయితే తీసుకున్నాము. ఇంక ఇవి రోజు పూజ అయితే చేసుకుంటాం కదా, మా ఇంట్లో రోజు పూజ అయితే జరుగుతుంది కాబట్టి రోజు పూలు ఉండాలి కాబట్టి ఇలా అయితే తీసుకుంటాము. ఇంకా అవి అయితే ఫ్రెష్ అయిపోయి ఒక నిద్ర కూడా వేసి లేచిపోయాడు. ఇంకా అవికైతే మొన్న గంట అయితే పడింది కదా, నిన్నటి వీడియోలో అయితే నేను మీకు షేర్ చేశాను కదా. ఇంకా అదైతే ఇంకా తగ్గలేదండి, చాలా ఇబ్బంది పడుతున్నాడు. త్రీ డేస్ అయిపోతుంది. ఇంకెవరికైనా వీడియో కాల్ చేసినా ఏం చేసినా సరే ఆ దెబ్బే చూపిస్తున్నాడు, బాగా చూపిస్తున్నాడు అనమాట. పాపం చెప్పలేడు కదా, చాలా దెబ్బ తగిలింది. ఇంక ఈ పువ్వులతోటి అయితే తెగ ఆడుతున్నాడు, చెవులో పువ్వు పెడితే చూడండి ఎలా చూస్తున్నాడో. ఇంక దాని తర్వాత నేను దేవుడి దగ్గర కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసి అంటే చాలా రోజులు అయిపోయింది కదా, అందుకని చెప్పి దేవుడి దగ్గర కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంట్లో పని కూడా తొందరగా అయిపోయింది. మా వారైతే నైన్ థర్టీ వరకు మా అబ్బాయిని అయితే పట్టుకున్నారు కాబట్టి నేను గబగబా వంట, టిఫిన్లు, అంట్లు, బట్టలు, ఇంకా నాకు ఇంకేం పెండింగ్ పని లేకుండా అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా తర్వాత అవి సపోర్ట్ చేస్తాడో లేదో తెలియదు కాబట్టి టైం ఉన్నప్పుడే ఫాస్ట్గా అయితే పని చేసుకోవాలని చెప్పేసి. ఇంకా మా పక్కన వాళ్ళు అయితే ఇంకా రాలేదు, ఎప్పుడు వస్తారో తెలీదు. వాళ్ళకైతే కాల్ చేశాను, వాళ్ళైతే పెళ్ళికి వెళ్ళారు. వాళ్ళు వన్ సండే అలా వస్తారంట. సో వాళ్ళు వచ్చే వరకు నాకు ఎంతైనా కొంచెం బోరింగ్గానే ఉంటుంది. ఇంక ఇక్కడ బట్టలు అయితే ఇంకా నేను ఒకదాన్నే కాబట్టి చిన్నగా ఆరేసుకుంటున్నాను. అప్పుడైతే అవి పడుకున్నాడు, అందుకని చెప్పి బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను. అవి పడుకున్నాడా? లేదు లేదు, వాళ్ళ నాన్నతోటి ఆడుతున్నాడు అనమాట మీటింగ్లో ఉంటే. ఇంకా నేను గబగబా వచ్చాను. అసలుకే ఎండ లేదు, ఎండ ఏంటో అంతగా ఉండట్లేదు. నిన్న కూడా బట్టలు అయితే చల్లగా ఉన్నాయి. ఎండ ఉంటుంది కానీ అది చల్లటి ఎండ అనమాట, పెద్ద అంత ఎండ కాదు. బట్టలు అయితే ఆరవు, చల్లగాలి అలా ఉంటుందన్నమాట. ఇక అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ముందు బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను. ఎంతో కొంత ఆరుతాయి కదా, మళ్ళీ ఒకవేళ వర్షం పడింది అనుకోండి మనకి ఇంట్లో బట్టలు ఆరేసుకోవడానికి కూడా స్పేస్ ఉండదు కాబట్టి ఇంకా బట్టలు అయితే ఆరేసుకున్నాను. నా పని అంతా కంప్లీట్ అయిపోయింది.
హలో ఎవ్రీవన్, సో ఇప్పుడు టైం అయితే వచ్చేసి టెన్ థర్టీ అయితే అయింది. నైన్ థర్టీ కల్లా నా పని అంతా కంప్లీట్ అయిపోయింది. వంట అయిపోయింది, టిఫిన్ అయిపోయింది, అంట్లు అన్నీ అయిపోయినాయి. హవి రెడీ అయిపోయాడు, నేను రెడీ అయిపోయాను. హవి ఒక నిద్ర కూడా పోయి లేచిపోయాడు. ఇంకా దాని తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. అవి కూడా అయితే వాష్ అయిపోయినాయి. సో ఇంకా అవి కూడా అయితే ఎండబెట్టేశాను. సో ఏం వంట చేశాను ఏంటి అనేది కూడా చూపిస్తాను. హవి గారు అయితే చూడండి, ఇదిగోండి ఇక్కడ చెప్పులతోటి ఆడుతూ ఉన్నాడు అనమాట. ఆ చెప్పులతోనే ఆడతాడు ఏంటో మరి, ఎంతసేపు లోపలికి తీసుకెళ్ళినా ఆగడు. సర్లే ఆడుతున్నాడు కదా అని వదిలేసాను, ఇక్కడే ఉంటా చూసుకుంటాను కాబట్టి. ఆయన ఏమో మీటింగ్లో ఉంటాడు, ఎప్పుడు మీటింగ్స్లోనే ఉంటాడు, సాఫ్ట్వేర్ కష్టాలన్నమాట. సో నేను ఇంకేం వంట చేశాను ఏంటి అనేది కూడా మీకైతే ఇప్పుడు చూపించేస్తాను.
ఇవాళ మార్నింగే చూసారు కదా, నేను క్యారెట్ అయితే మా వారైతే తురిమేశారు. ఇంకా క్యారెట్ కర్రీ అయితే వండేసాను. ఇది చూడడానికి అయితే చాలా ఉంటుంది కానీ ఉడికితే ఎంతో అవ్వదు, ఇంకా కూర మగ్గిపోతే కొంచెమే అవుతుంది, కానీ సరిపోతుందిలేండి. ఇంకా రైస్ అయితే మాత్రము నానబెట్టి అయితే పక్కన పెట్టేసి ఉంచాను. ఇంకా తినేటప్పుడు అయితే వండుకోవచ్చులే, వేడిగా ఉంటుంది కదా అని చెప్పి అయితే ఇంకా మొత్తం వెజల్స్ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశాను. షింక్ అంతా ఖాళీ, ఇల్లంతా అంతా కంప్లీట్ అయిపోయింది. నేనైతే చాలా టెన్షన్ పడ్డాను, అమ్మో అందరు వెళ్ళిపోతున్నారు, నేను ఒక్కదాన్నే ఉంటాను, అసలు ఎలా హ్యాండిల్ చేస్తాను ఏంటి అని. పా ప్లస్ పాయింట్ ఏంటంటే మా వారికి అదివరకు ఎయిట్ థర్టీకి ఉండేది మీటింగ్, ఇప్పుడు నైన్ థర్టీకి షిఫ్ట్ చేశారనమాట. సో అదే ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఒక వన్ అవర్ టైం ఉంటుంది కాబట్టి మార్నింగ్ నుంచి అవి అయితే అసలు కిందకే దిగట్లేదు. ఇక వాళ్ళ నాన్న ఆడిపిస్తూ ఉంటే నేనైతే గబగబా పనులన్నీ చేసుకున్నాను, అందువల్లే పనులు అయితే కంప్లీట్ అయ్యాయి. అదే ప్లస్ పాయింట్. అదే ఎయిట్ థర్టీ మీటింగ్ అయ్యింటే ఇప్పటికి కూడా మా పనులు అయితే కంప్లీట్ అయ్యాయి కాదు. ఇదిగోండి మన హవి గారు, హలో. <laughs> ఎందుకే ఎందుకే నీకు అంత బాధ వచ్చింది? వెళ్ళిపోతున్నాడు వాళ్ళ నాన్న దగ్గరికి ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఆయన దగ్గర నుండి నేను బయటికి తెచ్చుకోవాలి. సో అదనమాట. సో అలా జరిగింది. నేనైతే చాలా టెన్షన్ పడ్డాను, కానీ ఓకే ఈ రోజు అయితే బాగుంది. రేపు ఎలా ఉంటుందో తెలియదు, రోజుకి ఒకలా ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. గారు అయితే మీటింగ్లో ఉన్న వాళ్ళ నాన్న దగ్గరికి అయితే వెళ్ళిపోతాడనమాట. అయ్యా పిలుస్తా
The business. The only reason you won't F D A rates are looking at name
ఏదేలు
బంగారం
standardization. Okay.
నల్లగా అయిపోయింది చూసావా?
Otherwise, they see that we have looked at uh, some cases.
నొప్పి పుడుతుంది పాపం ఉండాలని.
So if you don't enforce those standards, review it, so the developers
ఏది లేదా ఏంటి? దా హవి, నాన్న ఆఫీస్కి వెళ్తున్నారు, రా, మనం ఇంట్లో ఉండాలి.
తను కాలు నొప్పి పుట్టింది తను కింద సాక్స్ వేసుకుంది.
హవి బాయ్, నాన్న ఆఫీస్కి వెళ్తున్నారమ్మా, నువ్వు వెళ్ళకూడదు, మనము ఇంట్లో ఉండాలి. ఎత్తుకోవాలి నువ్వు ఇప్పుడు. బాయ్. అసలు చూడు అసలు ఎంత చక్కగా బాయ్ చెప్తున్నాడు. వెళ్ళిపోతున్నావు నిజంగా నువ్వు.
బాయ్
స్వామికి దండం పెట్టుకో,
స్వామి పెట్టుకో.
స్వామికి దండం పెట్టుకో.
స్వామి
స్వామి స్వామి స్వామి
ఆ పూలు
పెడతా ఫ్రిడ్జ్లో చూసి ఖాళీ చేసి. బాయ్ హవి. హవిదా, ఇదిగో షూ తెచ్చా, అదిగో హవిదా.
ఇలా అమ్మ దగ్గరికి
దా నానా రా.
ఎలా
లిఫ్ట్లో వెళ్ళిపోతావా?
నా కింద రామ
చూసిద్దిలే. ఏనా నేను రోజు లిఫ్ట్లో ఎక్కించి కిందకి తీసుకెళ్ళి తీసుకొస్తే ఇంట్లో ఉంటావు. ఎవరికే బాయ్, ఎవరు లేరు బయట, అమ్మ కూడా వస్తుంది లిఫ్ట్లో.
ఎవరికి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అమ్మకి, బాయ్ చెప్పు.
బాయ్ హవి.
కిస్ పెట్టు నాకు, కిస్ పెట్టు, కిస్ పెట్టు నాకు, కిస్ పెట్టే.
వచ్చిందంట. కాకా కార్ కార్.
అలాగే అలాగే పిల్లలు.
ఎందుకు ఎందుకు నాన్న ఆఫీస్కి వెళ్ళాలి కదా. బాయ్ చెప్పు నాన్నకి, బా నాన్న వస్తున్నాడు, ఏడవకూడదు సరేనా? అదిగో నాన్నకు బాయ్ చెప్పు. బాయ్ నాన్న, బాయ్ నాన్న, బాయ్ బాయ్ చెప్తున్నాడు. బాయ్ వెళ్ళిపోయాడు నాన్న, వెళ్ళిపోయాడా? ఇటు చూడు హవి, ఇటు చూడు, మనం అటు వెళ్దామా? దా. ఫోన్ మర్చిపోయాడంట హవి, అందుకని లిఫ్ట్లో పెట్టా. నాన్న లిఫ్ట్లో తీసుకొని వెళ్ళిపోతాడు, మళ్ళీ వస్తే నువ్వు ఏడుస్తావు కదా, అందుకని. అగో నాన్న బాయ్ చెప్పు నాన్నకి. బాయ్ నాన్న. వెళ్ళిపోయాడు నాన్న, వెళ్ళిపోయాడా? బాయ్ చెప్పావా? ఇప్పుడు టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అయింది. హవి అయితే నిద్ర లేచిపోయాడు. వన్ థర్టీకు టూకు పడుకున్నాడు. అయ్యగారు సరిగా పడుకోలేదు. నేను కూడా నిద్రపోదాం అనుకుంటే నన్ను కాసేపు కూడా నిద్రపోని, లెగుస్తాడు పడుకుంటాడు. చెప్తున్నాను నేను సాడీలు రోడీ ఫెలో. సో అది ఇంకా ఇక్కడ నుంచి ఈవినింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా మా వారు ఎప్పటికి వస్తారో తెలీదు. ఇప్పుడు హవికి ఏమన్నా పెట్టాలి, కాసేపు ఇక బయట అయితే కూర్చుంటాము. ఇప్పుడైతే కరెక్ట్గా టైం వచ్చేసి చెప్తాను ఆగండి, ఫోర్ త్రీ అయిందనమాట. సో ఇంకా సెవెన్ ఓ క్లాక్ కల్లా డిన్నరు అన్నీ అయిపోతూ ఉంటాయి. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. అయితే పెడదామని కట్ చేశాను అనమాట. మన హవి గారు అయితే తినకుండా ఊసేసి ఆడితోటైతే ఆడుతున్నాడు అక్కడ పెట్టుకొని. ఇక మిగిలినవన్నీ నేనే తినేస్తున్నాను. అవి తినడంట. ఏనా ఆరెంజ్ తినవా? తింటావా? ఆబట్టు ఆబట్టు తినడంట. తొక్కులు తింటున్నాడు. అదేమన్నా ఉంటే తినో తినే, నోరు తెరవే నోరు తెరవే. కిందకి దింపడానికి లేదు హవీనైతే. ఇదిగో చూడండి ఎలా ఏడుస్తున్నాడో. నేను ఎత్తుకోనే ఉండాలంట, కిందకి దింపితే ఒప్పుకో. ఎందుకు చెప్పద్దా? హవికైతే అన్నం పెట్టేశాను. నేను ఎక్కడికి పారిపోతాను అని చెప్పి నన్ను పట్టుకొనే ఆటలాడుతున్నాడు. అస్సలు నేను దింపితే ఊరుకోవట్లేదు అనమాట, ఏడుస్తున్నాడు. ఏడుస్తున్నావా? ఏడవట్లేదా?
అబద్ధాలు చెప్పకూడదు. చెప్పట్లా? వామ్మో, ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ చేస్తున్నాడు అవి మాత్రం. అస్సలు ఎలా ఏడుస్తున్నాడో. నేను తిని చాలాసేపు అయింది, నా చేయి కూడా ఎండిపోతుంది, నన్ను మాత్రం లెగవనివ్వట్లేదు అనమాట. ఇదిగోండి నన్ను పట్టుకొనే తిరుగుతున్నాడు. నేను లేసాను అనుకోండి ఏడుస్తాడు. ఇప్పుడు వీడియో ఆన్ చేశానని నవ్వులు నవ్వుతున్నాడు. అవికైతే ఆమె పెట్టేశాను. ఇంకా నీళ్ళు అయితే పొయ్యాలి, నీళ్ళు కూడా కాగిపోయినాయి. ఇంకా నీళ్లు పోసి అప్పుడు మళ్ళీ అవి గారు చేసే అరాచకాలు చూపిస్తాను. బాయ్ చెప్పు. ఓ తల్లి, నీ కాలుకు దెబ్బ తగిలింది కదమ్మా, తగిలిందా? చూపిస్తావా అందరికీ? పడిపోతావు. వాళ్ళ తాత నాయనమ్మ వాళ్ళందరికి కూడా వీడియో కాల్ చేస్తే కాలుకు దెబ్బ తగిలిందని చూపిస్తున్నాడు వాళ్ళ అత్తోళ్ళకి అందరికీ. అట్లుంది అవి పరిస్థితి. గారాలు బాగా ఎక్కువైపోయినాయి. రౌడీ ఫెలో కొట్టుకుంటున్నాడు చూడండి, తిట్టానంట. బొమ్మలు వేసాను ఆడుకోవడానికి, వీటితో ఆడ్డంట. ఏడుస్తున్నాడు నేను వెళ్ళిపోతున్నానని. చూడండి నేను ఎత్తుకోనే తిరగాలంట. వీడియో ఆన్ చేయగానే ఏదో అర్థమవుతుంది, సైలెంట్గా నవ్వుతున్నాడు. అందరి ముందు డీసెంట్గా యాక్టింగ్ చేస్తాడు నా కొడుకు. అరే ఇగో ఇక్కడ చూడండి హాల్లో అయ్యగారు చేసే పనులు. అయ్యగారు అయితే ఉషులు పోసుకొని రెడీ అయిపోయారు. చూడండి ఎలా చూస్తున్నాడు, ఏం చెప్తుంది అమ్మ అని చెప్పి. టైం అయితే మాత్రం ఎయిట్ అయిపోతుంది. ఈయనకు మాత్రం నిద్ర రావట్లేదు. ఈ బొమ్మలు కనీసం ఎత్తి పెట్టడానికి కూడా నాకైతే టైం ఇవ్వట్లేదు. చూడండి. ఏం నానా ఎత్తుకోవాలా? చూడండి అదే నా పరిస్థితి. మామూలుగా సాయంత్రం నుండి అల్లాడుస్తున్నాడు అవి అయితే. ఉంటే ఎవరు సర్దుతారు ఇవన్నీ? ఎవరు సర్దుతారు? నవ్వుతావేంటే? సర్దాలి కదా తల్లి. పడుకో నువ్వు, నిద్రపోవా? సిగ్గేస్తుందా? ఏముంది అక్కడ? ఏముంది? ఏ బొమ్మలు తాడవుగా నువ్వు. అమ్మేగా నీకు బొమ్మ, అమ్మేగా నీకు బొమ్మ. దెబ్బలు పడతాయి నాకు, పడతాయా? హలో నానా, ఎప్పుడు వస్తావు నువ్వు? ఎనిమిది అయింది అడుగు. అయ్యో.
ఇంకా దాని తర్వాత ఎలాగోలా అవినైతే మబ్బి పెట్టి కూర్చోబెట్టి బొమ్మలు అయితే వేశాను. ఇది చూడండి, కెమెరా చూడగానే ఆ ఫోన్ అయితే లాగేయాలంటాడు. ఇంకా అక్కడ కూర్చోబెట్టేసి అక్కడ ఉన్న బొమ్మలన్నీ కూడా సర్దుకోవాలి కదా. హాల్లో అయితేనేమో అలాగే ఎత్తుకొని అయితే సర్దేశాను. ఇంక ఇక్కడ బొమ్మలన్నీ ఏమో ఈ కవర్లోకి వేసేసి ఇక్కడ అంతా క్లీన్ చేసేస్తే అవినైతే పడుకోబెట్టేస్తాను. టైం అయితే అప్పటికే ఎయిట్ థర్టీ దాటిపోయింది. మార్నింగ్ నుంచి సరిగా నిద్రలేదు కాబట్టి ఎర్లీగానే పడుకుంటాడని అయితే అనుకుంటున్నాను నేను. ఇంకా అందుకని చెప్పి ఇవన్నీ క్లీన్ చేసేసాను అనుకోండి, ఇంకా పడుకుంటాడు. లేదంటే ఇక్కడ పడుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది, బొమ్మలన్నీ గుచ్చుకుంటాయి, మళ్ళీ గబుక్కున అటు ఇటు తిరిగినా అని చెప్పి ఇదిగోండి రెండు బొమ్మలు అయితే పెట్టేసి అటు ఇటుగా ఇంకా ఆడి గబగబా సర్దుకుంటున్నాను. ఇంకా ఈ పరుపు కూడా అంతా కూడా నేను పక్కనే డ్రా వేసుకొని పెట్టుకుంటాను. అవి నైట్ టైంలో పాటీ టాయిలెట్స్ ఏమన్నా చేస్తాడు కదా, అందుకని చెప్పి ఇంకా హవీకి అయితే నీళ్లు పోసాను కదా, ఇంకా టవల్ కూడా అయితే ఆరేసి ఆరేసుకుంటున్నాను. ఇంకా బెడ్ అంతా కూడా నీట్గా దులిపేసుకుంటున్నాను, ఏమన్నా ఉంటాయి కదా అని చెప్పేసి. ఇంకా ఫ్రెష్గా ఉంటుంది.
నీకు దెబ్బ ఎక్కడ తగిలింది నానా? అక్కడ తగిలిందా? దెబ్బ తగిలిందా? ఏం వేసుకున్నావు? గంట వేసుకున్నావా?
అయితే పడుకున్నాడు, ఎయిట్ థర్టీకి అట్లా పడుకున్నాడు. ఇంకా నేను కూడా ఇంట్లో కొన్ని వర్క్స్ ఉంటే అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయాను, నేను భోజనం కూడా చేసేసాను సెవెన్ ఓ క్లాక్ కల్లా. ఇంక ఇప్పుడు మా వారు కూడా అయితే స్టార్ట్ అయిపోయి ఆఫీస్ నుండి అయితే వచ్చేస్తున్నారు. ఇక వచ్చినాక ఆయన భోజనం చేసి, ఆయన మీటింగ్స్ ఉంటాయి కదా, ఇక మీటింగ్స్లో ఉంటారనమాట. ఆ మీటింగ్స్ ఎప్పుడు అవుతాయో తెలీదు, ఏం మీటింగ్స్ ఏం సాఫ్ట్వేర్ జాబ్, చాలా ఇరిటేషన్ వస్తూ ఉంటుంది నాకైతే. ఇంక ప్రస్తుతానికి అవి పడుకొని కూడా ఒక వన్ అవర్ అయితే అవుతుంది. సో ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తాను. కుదిరితే మా ఆయన వచ్చినాక మాట్లాడించడానికి ట్రై చేస్తాను. సో అది ఈ వ్లాగ్ అయితే నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో ఇవాళ అంతా అయితే ఇలా గడిచిందనమాట. నాకైతే ఫుల్ టెన్షను, ఇంకా రోజు రోజుకి ఎలా ఉంటుందో ఏమో తెలీదు.
వస్తానన్నావు, అది పరిస్థితి. అన్నం తింటావా? మీటింగ్ ఉందా ఇప్పుడు కూడా?
అది కూర్చుంటే చూడండి.
ఆయన ఇష్టం. అన్నం తింటావా మీటింగా?
మీటింగ్ ఉంది.
అన్నం ఎప్పుడు తింటా?
తింటా.
తినేసి మీటింగ్ అటెండ్గా పది అయిందిగా.
రాత్రి పోతుంది మీటింగ్.
అవును మరి మీ.
ఇంకా మా వారికి అయితే మీటింగ్స్ ఉన్నాయంట. ఆ మీటింగ్స్ ఎప్పుడు తింటారో తెలీదు. ఇలా తిని తినకే హెల్త్ అనేది అంతా బాగా డిస్టర్బ్ అయిపోతుంది. సో వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.